Okay sir.
ఇటు చూడండి అమ్మ.
Okay. చూస్తాను, నేను ఫోన్ చేస్తాను, మార్కెట్లో ఉంటాను. ఏయ్ ఓకే,
సార్ మాట్లాడు. కేవీ సుబ్బారెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా
మా ముందు కూడా పెద్దవాళ్ళు ఉంటే
మీరు స్టార్ట్ చేయండి అన్న, మీరు కూర్చోండి. ఓకే ఓకే, నువ్వు నేను నువ్వు చేయబెట్టదు సార్. Okay, thank you.
కూడా అందరికీ కూడా కంటి పరీక్షలు నిర్వహించడం, ఎవరికైనా ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా కంటికి సంబంధించి ఉచితంగా ఆపరేషన్ చేయించడం, తర్వాత వాళ్ళందరికీ అవసరమైతే కళ్ళజోళ్ళు ఇవన్నీ కూడా ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మరి ఈ అవకాశాన్ని వాడుకోవడం మనందరి బాధ్యత. చాలాసార్లు one can a take a horse but to a pond but cannot make it drink అని ఇక్కడ ప్రోగ్రాం పెట్టినా కూడా పక్కిళ్ళల్లో ఉన్న వాళ్ళు కూడా రావడానికి కొంతమంది బద్దకిస్తుంటారు. కానీ ఇక్కడ రెస్పాన్స్ బాగుంది. మీరందరూ కూడా పొద్దున్న లేస్తే అప్పుడప్పుడు కరెంట్ లేనప్పుడు కూడా ఇళ్ళల్లో పనిచేసే మహిళామణులు, మీకు తెలుసు కంటి చూపు యొక్క ఆవశ్యకత ఎంత అనేది. అదే కాదు, మొత్తం మీద సర్వేంద్రియానాం నయనం ప్రధానమని భోంచేసేటప్పుడు సంవత్సరంలో ఒకసారన్న వాళ్ళని గుర్తు చేసుకోవడం అనేది మనకు కూడా చాలా మంచిది. సో ఈ సంస్థలు మూడు సంస్థలు మాకు చేస్తుంది. రెడ్ క్రాస్ సంస్థ, ఇక్కడ ఉన్న వాళ్ళందరం రెడ్ క్రాస్లో ఉన్నాం. రెండవది కేవీ సుబ్బారెడ్డి విద్యా సంస్థలు, నేనే ఆ కేవీ సుబ్బారెడ్డి నేనే.
ఒకటి తేదీ రెడ్ క్రాస్ సొసైటీ అనేది వరల్డ్ వైజ్గా ఎస్టాబ్లిష్ అయినటువంటిది. ప్రపంచంలోనే చాలా విలువ విలువలు అందిస్తున్నటువంటి రెడ్ క్రాస్ సొసైటీ ద్వారా మరి రా దేశానికి రాష్ట్రపతి రెడ్ క్రాస్ సొసైటీకి ప్రెసిడెంట్, రాష్ట్రాలకు విలేకరులు కూడా, ఎలక్ట్రానిక్ కూడా, ప్రింట్ మీడియా వాళ్ళు కూడా, మీరు కూడా టెస్టింగ్ చేసుకోండి. మీరు మీరు మీడియా మీడియాను మీడియా ద్వారానే ఇది స్ప్రెడ్ అవుట్ కావాలా.
Okay
చాలామంది ఈ జిల్లా మొత్తము కాదు, జిల్లా మొత్తమే కాదు, రెండు రాష్ట్ర జిల్లాలు దీన్ని ఉపయోగించుకోవాలని, రెడ్ క్రాస్ Society సేవలు ఉపయోగించుకోవాలని నేను ప్రత్యేకంగా ఈ గోవిందరెడ్డి చైర్మన్ గారికి, కివి సుబ్బారెడ్డి గారికి, బాబురావు గారికి, శంకరెడ్డి గారికి, శంకర శంకరయ్యకి వీళ్ళందరికీ నేను అభినందిస్తూ, మీరు పార్టీకి వచ్చినందుకు మీకు కూడా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తాను.
okay.
చెప్పేదేం లేదు. ఆయన ఒక తపస్సు చేస్తున్నాడు మీకోసం. మీ బాగు మీరు బాగు ఉండాలని, మీరంతా బాగా చూడాలని, మీరంతా బాగా అవ్వాలని, మీకు అన్నీ నేర్పించాలని చాలా కార్యక్రమాలు తీసుకున్నాము రెడ్ క్రాస్ తరఫున. అది టైలరింగ్ అయితేనేమి, బ్యూటీషియన్ కోర్స్ అయితేనేమి, లేకపోతే ఇంకా ఒక ఇది కూడా చేసాము, యోగా కూడా పెట్టాము, యోగా సెంటర్ కూడా. ఇట్లా అన్నీ పెడుతూ ఈ మధ్యనే కేవీ సుబ్బారెడ్డి గారు చాలా పల్లెల్లో కంటి చూపు తక్కువ ఉంది, చాలామంది బాధపడుతున్నారంటే పల్లెల్లో అన్నింటిలోనూ చేస్తున్నాము. రెడ్ క్రాస్, కేవీ సుబ్బారెడ్డి సంస్థలు మరియు భరత్ హాస్పిటల్ వాళ్ళు కలిసి. సో ఆ భాగంగానే ఇక్కడ కూడా ఈ ఏరియా వార్డు కూడా చాలామంది మహిళలు ఉన్నారు, ముసలి వాళ్ళు ఉన్నారు. అంటే వారి కోసం ఈ క్యాంప్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని మీరంతా ఉపయోగించుకొని చాలామంది బాగుపడతారని అనుకుంటున్నాం. చాలా thanks.